ఈరోజు వీడియోలో మనం రెండు టాపిక్స్ టచ్ చేద్దాం. ముందుగా హైకోర్టు స్థానిక సంస్థల ఎన్నికలపై కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది, ఓ రకంగా ఆదేశాలు ఇచ్చింది. ఏం కీలకమైన ఆదేశాలు ఇచ్చింది ఏంటో డిస్కస్ చేద్దాం. తర్వాత అమ్మఒడికి మరింత మంది దూరం అవుతా ఉన్నారు. ఇది మీరు అనుకున్న అమ్మఒడి కాదు, జగనన్న అమ్మఒడి. That means పథకం. ఎవరు దూరం అవుతున్నారు ఏంటి అంటే మరోసారి మాట తప్పారా, మరోసారి మడమ తిప్పారా అని మీరు అనుకోవచ్చు. ఓకే, మీరు అనుకున్న వేలే అలాంటిది. సో ముందుగా హైకోర్టు అంశాన్ని టచ్ చేద్దాం. ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో హైకోర్టు ఏం తీర్పు వెలువరిస్తుంది ఏంటని చెప్పేసి అంతా ఆసక్తిగా గమనించారు. హైకోర్టు ఏం చేసిందంటే, గతంలో ప్రభుత్వం సైడ్ వాదనలు వినింది, స్టేట్ ఎలక్షన్ కమిషనర్ సైడ్ వాదనలు విన్నారు. ఈ మూమెంట్లో వాళ్ళు క్లియర్గా చెప్పింది ఏంటి, ఎన్నికలు ఎప్పుడు జరపాలి, ఎప్పుడు జరపకూడదు, ఎలా ఏంటి అన్నది మొత్తం కూడా స్టేట్ ఎలక్షన్ కమిషనర్ ఇష్టం, అంటే స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఇష్టం. ప్రభుత్వం సైడ్ నుంచి మీరు ఏదైనా చెప్పాల్సింది ఉంటే స్టేట్ ఎలక్షన్ కమిషనర్కి చెప్పండి, కోర్టుల దాకా కాదు. ముందు వెళ్ళి స్టేట్ ఎలక్షన్ కమిషనర్తో మాట్లాడి అప్పుడు మాకు అప్డేట్ ఏంటన్నది చెప్పండి అన్నారు. అలా చేసింది గవర్నమెంట్ చేయలే. అందుకని ఇంక ఈరోజు ఓ రకంగా కొంచెం సీరియస్ అయిందనుకోవాలా, లేదు అన్నప్పుడు అగ్రెసివ్లో చెప్పారనుకోవాలా, కానీ ఓ రకంగా గట్టిగా అయితే చెప్పినట్టు భావించాలి. ఎందుకంటే మూడు రోజులు డెడ్ లైన్ పెట్టారు. డెడ్ లైన్ పెట్టమంటే not a joke. So చాలా సీరియస్గా తీసుకున్నట్టే లెక్క. మూడు రోజులు డెడ్ లైన్ ఎందుకు పెట్టారు, ఏమని పెట్టారు ఏంటి అంటే, మూడు రోజులు గడువు విధిస్తూ ఉన్నాం. ఈ మూడు రోజుల లోపల స్టేట్ ఎలక్షన్ కమిషనర్తో కలిసి ప్రభుత్వం సైడు మీరు ఏదైతే అనుకుంటూ ఉన్నారో అవన్నీ కూడా ఆయనకి వినిపించండి. ఏవైతే మీరు కన్వే చేద్దామని అనుకుంటూ ఉన్నారో ఆయన కన్వే చేయండి. మరలా ఎవరిని పెడితే వాళ్ళని కాదు, ప్రిన్సిపల్ సెక్రటరీ స్థాయి అధికారులు ముగ్గురిని పంపండి. మళ్ళీ ఒకళ్ళు ఒక వర్షన్ ఆయనకి చెప్పి ఆయన చెప్పింది మీకు సరిగా కన్వే చేయొచ్చు, కన్వే చేయలేకపోవచ్చు. అలా అని చెప్పేసి ఇద్దరు అంటే మేబీ వాళ్ళు కూడా అయ్యి ఉండొచ్చు, అయ్యి ఉండకపోవచ్చు. అదే ముగ్గురు కనుక అయితే ఖచ్చితంగా ప్రభుత్వం సైడ్ నుంచి కన్వే చేయాల్సింది ఖచ్చితంగా నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు కన్వే చేస్తారు. యాజ్ ఎ స్టేట్ ఎలక్షన్ కమిషనర్గా ఆయనకి చెప్పాల్సింది చెప్తారు. ఇక ఆయన సైడ్ నుంచి ఏదైతే ఉన్నదో అది మీకు కన్వే చేస్తారు. అప్పుడు మీరిద్దరు మాట్లాడుకొని మాకు ఏ విషయం చెప్పండి, దాని తర్వాత మేము స్టెప్ తీసుకుంటామన్నారు. ఏ స్టెప్ తీసుకుంటారు మరలా ఏంటి అన్నప్పుడు వాదనలు అప్పుడు వింటామన్నారు. అప్పటి వరకు మీరు చెప్పేది మేము వినమంటున్నారు వాళ్ళు. మీరు ఏదైనా చెప్పాల్సి ఉంటే రమేష్ కుమార్కి చెప్పండి అయ్యా, ఆయన స్టేట్ ఎలక్షన్ కమిషనర్, మేం కాదు.
భారత రాజ్యాంగం ప్రకారం స్వయం ప్రతిపత్తి కలిగింది రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థ ఎన్నికల కమిషన్ అనేవి. అలాంటప్పుడు వాళ్ళు కదా నిర్ణయం తీసుకోవాల్సింది. మీరు చెప్పాల్సింది ఉంటే ముందు వాళ్ళకి కదా చెప్పాలి. వాళ్ళు ఆల్రెడీ ఉండగా నాకు చెప్తానంటారేంటి? ఇప్పుడు ఒక క్లాసులో తెలుగు టీచర్ ఉన్నారు, ఈ మ్యాథ్స్ టీచర్ ఉన్నారు. తెలుగు పాఠంలో మీకు ఏదో డౌట్ వచ్చింది, ఎలుగు తెలుగు పంతులమ్మని అడుగుతారా లేదంటే వచ్చి మ్యాథ్స్ పంతులమ్మని అడుగుతారా? తెలుగు పంతులము ఆల్రెడీ అక్కడ ఉన్నప్పుడు తెలుగు సంబంధించిన డౌట్ అయినప్పుడు వీళ్ళు ఆమెనే కదా అడగాలి. వచ్చి మ్యాథ్స్ వాళ్ళని అడగరు కదా, లెక్కలు మీరే కదా లెక్కలు తేల్చండి అని అడగరు కదా, ఇది లెక్క కాదు కదా. సో ఎగ్జాక్ట్గా కొద్ది రోజుల క్రితం హైకోర్టు అదే విషయాన్ని మెన్షన్ చేసేది వాళ్ళు. మీరు ఎన్నికల గురించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు, స్థానిక సంస్థల గురించి అన్నప్పుడు జెడ్పీటీసీ, ఎంపీటీసీ, తర్వాత మున్సిపల్, కార్పొరేషను, పంచాయతీ లైక్ ఇవన్నీ అన్నప్పుడు స్టేట్ ఎలక్షన్ కమిషన్ చూసుకునేది ఎప్పుడు జరపాలి, ఎప్పుడు జరపకూడదు, ఎవరిని ఎలిమినేట్ చేయాలి, లేదంటే ఎవరిని ఉంచాలి, లేదా నామినేషన్ ప్రక్రియ ఎలాగా, షెడ్యూల్ ఎలాగా, నోటిఫికేషన్ ఎలాగా, మొత్తం వాళ్ళే. వాళ్ళు ఆల్రెడీ అక్కడ ఉండంగా మరలా మా దగ్గర రావటం ఏంటి? లేదు లేదు వాళ్ళ దగ్గరికే వెళ్ళండి. వెళ్ళారా? వెళ్ళలా. ఇంకే ఇంకెన్నాళ్ళు వెళ్ళకుండా ఉంటారు? ఓహో మీకు డెడ్ లైన్ పెట్టాలా, పలానా ఇన్ని రోజులు గడువు, మూడు రోజులు గడువు. వన్స్ మా దగ్గర నుంచి మీకు నోటీసులు ఆదేశాలు అందాయి అన్నటువంటి టైం నుంచి కౌంట్. అది ఈరోజు ఈవినింగ్ అందుతుందా రేపు మార్నింగ్ అందుతుందా అనేది మీకు అందేదాన్ని బట్టి డిసైడ్ అవ్వండి. అప్పుడు మూడు రోజుల్లో క్లారిటీ రావాలి. ఏం క్లారిటీ? అది కూడా నిమ్మగడ్డ రమేష్ కుమార్ కలిసి ఏం ఎక్స్ప్లెయిన్ చేశారు, ఆయన మీకు తిరిగి ఏమని చెప్పారు, తర్వాత ఎక్కడ కలిశారు, ఎలా కలిశారు, ఏంటి, ఇవన్నీ కూడా ఆయన చూసుకుంటాడు. ఇన్ the sense place అన్నది నిమ్మగడ్డ రమేష్ కుమార్ చూస్తాడు. అప్పుడు మీరు కన్వే చేసిన దాన్ని బట్టి, ఆయన రెస్పాండ్ అయిన దాన్ని బట్టి మాకు అవ్వాల్సిన అప్డేట్ మాకు వస్తుంది, రావాల్సిన అప్డేట్ మాకు వస్తుంది. అప్పుడు మేము డెసిషన్ తీసుకుంటాం తప్ప వేరేది కాదని క్లారిటీ ఇచ్చేశారు. ఇప్పుడు మీరు చెప్పండి, స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఆల్రెడీ ఉండంగా స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని చెప్పేసి ఆయన దృఢంగా నిశ్చయించుకుని ఉండంగా రాష్ట్ర ప్రభుత్వం కాదు కూడదని చెప్పేసి కోర్టులకు వెళ్తూ ఉంటే కోర్టు ఏమని సమాధానం చెప్పాలి? ఇప్పుడు చెప్పిన సమాధానం చెప్పాలా, ఇంకేదన్నా చెప్పాలా? మీరు అనవచ్చు, ఆల్రెడీ రాష్ట్ర పరిస్థితులు బాగాలేవు కదండి, ఎన్ ఫోర్ ఫార్టీ కే అని చెప్పి కొత్త వైరస్ ఏదో అంటున్నారు ఏపీలో, తర్వాత న్యూ స్ట్రెయిన్ కరోనా వైరస్ వచ్చేసి యూకే నుంచి అది ఒకటి వచ్చింది అంటున్నారు, already corona virus already spread అవుతూనే ఉంది. ఇటువంటి మూమెంట్లో ఎన్నికలు జరిపితే ఇబ్బంది కదని మీరు అనవచ్చు. ఇబ్బంది అవుతుంది. అదే విషయం నిమ్మగడ్డ రమేష్ కుమార్ చెప్తే ఆయన మానవతా దృక్పథంతో యాజ్ ఎ హ్యూమన్ బీయింగ్ ఆయన ఆలోచిస్తాడు కదా. సరే ఎన్నికలు వాయిదా వేస్తే ఇదిగో ఇంతవరకు వాయిదా వేద్దాం, ఒకవేళ ఎన్నికలు జరపాల్సి ఉంటే ఇదిగో ఈ స్టేజ్లో జరుపుదాం ఆయన చెప్తారు కదా. ఫస్ట్ అసలు ఎన్నికలు వాయిదా వేసిందే ఆయన ఈ కరోనా సిచ్యువేషన్ వల్లే. మరి అంత ఇదిగా ఉన్నటువంటి పర్సన్ ఈ రోజు ఎలా జరుపుతాడు? ఒకవేళ జరపాల్సి వస్తే వ్యాక్సిన్ వేసిన చోట ఆల్రెడీ ఫస్ట్ డోసు తీసుకున్న తర్వాత ట్వంటీ వన్ డేస్ మరలా సెకండ్ డోస్ ఇస్తారు. అప్పుడు ఆయా ప్లేసెస్ ఏవి అనేది చూసుకొని అక్కడ పెట్టవచ్చు.
లేదు నిజమే కొన్నాళ్ళు వాయిదా వేద్దామని చెప్పవచ్చు, లేదు సిచ్యువేషన్ ఆల్రెడీ బాగానే ఉంది, మన దగ్గర ఏమీ లేదు, సో కాబట్టి ఎలక్షన్స్ కండక్ట్ చేద్దామని చెప్పవచ్చు. సో ఆయన ఒపీనియన్ ఆయన చెప్తాడు. ఆయన ఒపీనియన్ చెప్పిన తర్వాత మీ ఒపీనియన్ ఆయన కన్వే చేసిన తర్వాత రెండింటి సంబంధించి ఒక ప్రాపర్ అప్డేట్ వస్తుంది బయటికి. ఈ అప్డేట్ను తీసుకెళ్లి కోర్టుకి ఇవ్వండి, అప్పుడు కోర్టు నిర్ణయం తీసుకుంటుంది. ఒకవేళ మీరు చెప్పిన దానిలో ధర్మం గనక ఉంటే, న్యాయం గనక ఉంటే, ఆ న్యాయాన్ని ధర్మాన్ని పక్కన పెట్టి మొండిగా నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఎన్నికలు జరపాలని కనుక అనుకున్నట్టయితే కోర్టు ఏదో తీర్పు అప్పుడే చెప్తుంది కదా, నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు తప్పుగా ఆలోచిస్తున్నారు, ఇది కరెక్ట్ కాదని చెప్పేసి వాళ్ళే అంటారు. అప్పుడు నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు బ్యాడ్ నేమ్ వచ్చింది, ప్రభుత్వానికి గుడ్ నేమే కదా. సో ఈ వేళ ఇప్పటికైనా సరే ప్రభుత్వం ఆలోచించాలని నేను కోరుకుంటూ ఉన్నా. లేదు నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు కన్వే అవ్వాల్సి, I mean ఆయన అర్థం చేసుకుని అర్థం చేసుకున్నారు, అప్పుడు ఆటోమేటిక్ ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తూ ఆయన కనుక సరే అట్లయితే అన్ని చక్కబడ్డాక మళ్ళీ మనం కలుద్దాంలే, అప్పుడు ఎన్నికలు నిర్వహిద్దామని చెప్పి ఆయన డెసిషన్ తీసుకున్నాను అనుకో, ఇంకా అంతా కూల్ కదా, ఇంక ఇబ్బంది ఇబ్బంది అసలు ఎక్కడ ఉంది అసలు. సో ముందు అసలు వీళ్ళు వెళ్ళి మాట్లాడాలి, ప్రిన్సిపల్ సెక్రటరీ స్థాయి అధికారులు వెళ్ళి మాట్లాడితే కదా అసలు విషయాలన్నీ బయటకు వచ్చేది. సో అవి ఎప్పటికైనా సరే ఆలోచించాలని మనస్ఫూర్తిగా కోర్టు కోరుకుంటుంది, నేను కోరుకుంటున్నా. కోర్టు కోరుకుంటే ఏకంగా మూడు రోజులు డెడ్ లైనే పెట్టారు అక్కడ. ఈ డెడ్ లైన్ లోపు క్లియర్ అవ్వాలి, లేదంటే కోర్టు ఇస్తే చాలా సీరియస్ అవుతుంది రాష్ట్ర ప్రభుత్వం పట్ల. సో అది విషయం. ఇక నెక్స్ట్ అమ్మఒడి. జగన్మోహన్ రెడ్డి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పథకాల్లో ఈ అమ్మఒడి కూడా ఒకటి. ఇది వచ్చేటప్పటికి స్కూల్కి పిల్లల్ని పంపే తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో తల్లి బ్యాంక్ అకౌంట్లోకి డైరెక్ట్గా డబ్బులు జమ చేసేది పదిహేను వేల రూపాయలు. ఈ జనవరి తొమ్మిదవ తారీఖున వాళ్ళ అకౌంట్లోకి వేయబోతా ఉన్నారు. అయితే ఫస్ట్ గతంలో చిన్న పిల్లల నుంచి పదో తరగతి పిల్లల వరకు అన్నారు. ఆ తర్వాత ఇంటర్మీడియట్ స్థాయి కూడా పెంచారు దాన్ని. ఇంటర్మీడియట్ స్థాయి అంటే ఆటోమేటిక్గా ఏంటి, intermediate, I T I, polytechnic, triple I T. అయితే ఇప్పుడు కొత్తగా ఏం పెట్టారంటే మరలా అమ్మఒడి పథకాన్ని I T I, industrial training institute, I T I చదివే వాళ్ళకి, పాలిటెక్నిక్ చదివే వాళ్ళకి, అలాగే triple I T, triple I T Nuzvid, Idupulapaya, Ongole, తర్వాత శ్రీకాకుళం సమ్ ఎక్కడో ఉన్నట్టుంది, నాలుగు ఐదు ఆరు ఉన్నట్టుంది మనం ఆంధ్రప్రదేశ్లో. ఓకే, ఈ త్రిబుల్ ఐటీలో చదివే వాళ్ళకి, తర్వాత పాలిటెక్నిక్, ఐటీఐ వాళ్ళకి అమ్మఒడి వర్తించదు అన్నారు. దాంతో మరో మరో బ్యాక్ స్టెప్ తీసుకున్నట్టు అయింది. మీరు అనవచ్చు, మరి వీళ్ళకి జగనన్న వసతి దీవెన, విద్యా దీవెన అవి అందిస్తాడా, అవి కూడా అందించడండి అని చెప్పేసి ఈ విషయంలో క్లారిటీ ఇచ్చారు. జగనన్న విద్యా దీవెన వీళ్ళకి అప్లై అవుతుంది, జగనన్న వసతి దీవెన వీళ్ళకి అప్లై అవుతుంది. విద్యా దీవెన కిందేమో ఫీజు రీఎంబర్స్మెంట్ పూర్తిగా, వసతి దీవెన కిందేమో వీళ్ళకి ఇరవై వేల రూపాయలు అనమాట. I think ఇరవై వేలు కూడా కాదు, పదివేలు పదిహేను వేలు ఉంది. ఇరవై వేల రూపాయలు వచ్చేటప్పటికి ఈ పాలిటెక్నిక్ చదివే వాళ్ళకి అనుకుంటా. అదే డిగ్రీ ఆర్ బీటెక్ లైక్ వీళ్ళకి కనుక అయితే ఇరవై వేల రూపాయలు సమ్ ఎంతో ఉంది వాళ్ళకి, ఇరవై వేలు ముప్పై వేలు సమ్ డిఫరెన్స్ అయితే ఉంది. Okay, let it be. So ఈ జగనన్న వసతి దీవెన అన్నదాని కింద డబ్బులు వీళ్ళకి ఇస్తాము, విద్యా దీవెన కింద ఇచ్చేది వీళ్ళకి ఇస్తాము, బట్ అమ్మ ఒడి డబ్బులు మాత్రం వాళ్ళ పేరెంట్స్ అకౌంట్లో మాత్రం పడవు అని చెప్పున్నారు. ఆల్రెడీ మొన్న ఒక రూల్ తీసుకొచ్చారు. అదేంటిది, పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎవరైతే ప్రైవేట్ కాలేజెస్లో, ప్రైవేట్ యూనివర్సిటీస్లో చదువుతూ ఉన్నారో వాళ్ళు జగనన్న విద్యా దీవెనకి not eligible, అదేవిధంగా జగనన్న వసతి దీవెనకి not eligible అన్నారు. ఇప్పుడు పాలిటెక్నిక్, ఐటీఐ, త్రిబుల్ IT వాళ్ళు జగనన్న అమ్మఒడికి not eligible. So మీరు అబ్జర్వ్ చేయండి, ముందు మరి దాన్ని హడావుడి అనాలో, లేదంటే అతి ప్రేమ అనాలో, లేదంటే మన దగ్గర డబ్బు ఉంది మనం ఖచ్చితంగా అందరికి ఇద్దామని అన్నటువంటి నమ్మకం అనాలో తెలియదు. ఫస్ట్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఆ తర్వాత నెమ్మదిగా స్క్రూటినీ చేసుకుంటా వస్తా ఉన్నారు, అందరికి కాదు కొందరికి, అందరికి కాదు కొందరికి అని. ఇదేదో ముందే కనుక నిర్ణయం తీసుకుని ఉంటే పాపం ఆల్రెడీ ఇప్పటికే కొంతమంది తీసుకుని ఉన్నారు ఆ పథకాలు వీటికి. ఇప్పుడు ఆ పథకాల నుంచి వాళ్ళని పక్కకు పెడతా ఉంటే బాధ ఉండదా? అది ప్రభుత్వానికి మైనస్ కాదా? ఒకసారి ఆలోచించుకోవాలి. సో నేనేమన్నాను, ప్రజలకు సంబంధించి మంచి చేసే ఏమైనా సరే చెయ్యండి, సంతోషమే. కానీ ఒకసారి మంచి చేసి సెకండ్ టైం వచ్చినప్పటికి మీరు అందులో not eligible అని చెప్తా ఉంటే వాళ్ళు బాధ వేసిద్ది, అది తీవ్రమైనటువంటి ఇబ్బంది గురి చేస్తుంది వాళ్ళని మానసికంగా కావచ్చు, ఆ తర్వాత వేరే విధంగా కావచ్చు. అండ్ మన దిక్కుమాలిన సమాజంలో సారీ this, నిజంగా దిక్కుమాలిన సమాజం కొన్ని చోట్ల కాకిలా గుచ్చుతా ఉంటారు అన్నమాట లేనిపోయిన మాటలతో. ఏ మా పిల్లడికి వచ్చింది మీ పిల్లడికి రాలేదా, మాకు వచ్చింది మీకు ఇవ్వలేదా, అంతని మా ప్రభుత్వం అను సంథింగ్ that ఎందుకు చెప్పండి అలాంటి మాటలన్నీ కూడా. సో అందుకు నేనేమన్నానంటే ఇక నుంచి అయినా సరే కొత్త పథకంలో అర్హులు వీలని చెప్పి తేల్చేటప్పుడు పర్మనెంట్ అన్న వేళ అర్హులను చేర్చండి. తర్వాత ఇంతమందిని తీసేద్దాం, తర్వాత ఇంతమందిని ఉంచుదాం, లైక్ ఈ వేళ వద్దు. సో జగనన్న వసతి దీవెన కావచ్చు, విద్య దీవెన కావచ్చు, అమ్మఒడి కావచ్చు, ఏదైనా సరే ఈ వేళ ఆలోచించి స్టెప్ తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా. సో రెండు ఈరోజు ఒకటి హైకోర్టు డెడ్ లైన్ పెట్టింది మూడు రోజులు, ఈలోపు స్టేట్ ఎలక్షన్ కమిషన్తో మాట్లాడి ఏ విషయం క్లారిటీగా కోర్టుకు అప్పచెప్పాలి. నెంబర్ టూ, జగనన్న అమ్మఒడికి ఐటీఐ వాళ్ళు, పాలిటెక్నిక్ వాళ్ళు, అదేవిధంగా త్రిబుల్ IT వాళ్ళు దూరం. సో ఇది మ్యాటర్.